మార్జిన్ మనీతో నడుస్తుంది. అంటే మన జీతాల బిల్లు, పిఎఫ్ బిల్లు మీద ఒక శాతం కలిపి మనం మన డిపార్ట్మెంట్ లో APCOS ఇస్తే APCOS జీతాలు ఇచ్చి పిఎఫ్ కట్టి ఆ ఒక శాతంతో అక్కడున్న ఉద్యోగులకు జీతాలు ఇస్తారు APCOS లో. ఇవాళ ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? ఖర్చు తగ్గుతుందా? ఖర్చు తగ్గదు. జరగబోయేది ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఎంత పంచుకోవాలో నిర్ణయించుకున్నారు. ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్లందరికీ కూడా నాలుగు శాతం ఇస్తారట. APCOS ఒక శాతం తీసేసి నాలుగు శాతం ఇచ్చి ప్రైవేట్ కాంట్రాక్టర్లు పెడతారు. అంటే దీనివల్ల ఏం జరుగుతుంది? మూడు శాతం డబ్బులు వాళ్ళు దిగమింగనాలి. మరి మూడు శాతం అమౌంట్ అంటే ఎంత? ఇవాళ APCOS లో కనీస జీతం పదిహేను వేలు, అంటే ఏడాదికి పన్నెండు నెలలకి లక్ష ఎనభై వేలు. సగటున చూసుకుంటే కనుక ఒక్కొక్క ఉద్యోగికి ఏడాదికి రెండు లక్షల జీతం. ఇప్పుడు మూడు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. మూడు లక్షలు ఇంటూ రెండు లక్షలు లెక్కేయండి, దాని మీద మూడు శాతం లెక్కేయండి. ఒక ఏడాదికి ప్రైవేట్ కాంట్రాక్టర్లకి పదిహేను వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి దీంట్లో పన్నాగ పడుతున్నారు. ఈ పదిహేను వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? మన దగ్గర నుంచి వసూలు చేస్తారు, మనం కట్టి పన్నుల నుంచి చేస్తారు. కాంట్రాక్టర్లకు పదిహేను వందల కోట్లు ఇస్తారు. మనకు ఎంటీఎస్ ఇవ్వడానికి డబ్బులు లేవు, కానీ ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఇవ్వడానికి వేల కోట్లు ఉన్నాయి. అంటే ఎవరి కోసం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నట్టు? ఎవరి కోసం? ఎవరి కోసం పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నట్టు? కాంట్రాక్ట్ కోసం. మరి ఈనాడు నోరు మెదిపాడా? ప్రతిదానికి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనేవాడు కదా. ఇప్పుడు నోరు పడిపోయింది, ప్రశ్నించట్లేదు. గొడవలో దండాలు పెట్టుకుంటూ దేశంలో తిరుగుతున్నాడు, మన సంగతి మానేసి. ఇది వాళ్ళు జరుగుతుంది. కాబట్టి మన మన డబ్బుల్ని తీసుకెళ్లి ప్రైవేట్ కాంట్రాక్టులు కట్టబెట్టడం తప్ప మరొకటి కాదు APCOS రద్దు చేయడం అంటే. ఈ APCOS రద్దు చేయకుండా మనం నిలుపుదల చేసుకోవాలా అక్కర్లేదా? చేసుకోవాలి. చేసుకోవాలంటే ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క APCOS ఉద్యోగిని రోడ్ల మీదకి తీసుకురావాలి రాబోయే కాలంలో. ఆ తీసుకురాగలితేనే మనం ఆపగలం. దానికి మన వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారో లేదో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, లేకపోతే ఇతర దినసరి డైలీ వేజ్ ఉద్యోగులు, ఇటువంటి ఉద్యోగులందరికీ సంబంధించి వ్యతిరేకమైన నిర్ణయాలు ఈ ప్రభుత్వం ఈ పదిహేను రోజుల కాలంలో చేసింది. ఒక రకంగా చెప్పాలంటే మన మూడు మూడున్నర లక్షల మంది ఉద్యోగులకి ఓ ఛాలెంజ్ విసిరింది. ఈ ఛాలెంజ్ స్వీకరించి దీన్ని తిప్పి కొట్టడానికి అవసరమైన విధంగా భవిష్యత్తులో మన పోరాటాలు ఉండాల్సిన అవసరం ఉంది. అటువంటి పోరాటాలకి సిద్ధపడితే కనీసం మన ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలం. ఇవాళ ప్రైవేట్ సంస్థల కనుక ఈ కాంట్రాక్ట్ ఇస్తే మన్నే ఉద్యోగంలో పెట్టుకుంటాడా?
పెట్టుకోడు. ఇవాళ ఎలక్ట్రిసిటీలో చూస్తున్నాం, ఎలక్ట్రిసిటీ రేటు బాగా పలుకుతోంది. ఇప్పుడు పది లక్షలు ఇస్తే తప్ప అవుట్ సోర్సింగ్ ఉద్యోగం లేదు. ఇవాళ చాలా డిపార్ట్మెంట్లో మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు ఇస్తే తప్ప అవుట్ సోర్సింగ్ ఉద్యోగం లేదు. వీళ్ళందరూ కూడా రేట్లు ఫిక్స్ చేశారు. కాబట్టి మనమే ఉంటామని గ్యారంటీ లేదు, ప్రైవేట్ ఏజెన్సీలు వస్తాయి. APCOS ఉండడం వల్ల కనీసం నియమించబడిన వాళ్ళ మనకి నెల నెలా జీతం వస్తుంది, పిఎఫ్ అమలవుతోంది, ఈఎస్ఐ అమలవుతోంది. అంతకంటే గొప్పగా లేకపోవచ్చు, కనీసం ఇవైనా ఉంటున్నాయి. ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఉంటే అవి కూడా ఉండవు. కాబట్టి మనం కోరుతున్న కోరిక ఏదైతే ఉందో ఎంటీఎస్ అమలు అవ్వాలనేది న్యాయమైన కోరికే, చట్టసమ్మతమైన కోరికే. అయితే ఈ ప్రభుత్వాలకి న్యాయాలు చట్టాలు అక్కర్లేదు, వాళ్ళ లాభాలు తప్ప. అది గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, రెండు మన ఎడల ఒకేలా ఉన్నాయి. మరి ప్రభుత్వాల తీరేనా వేరుగా ఉందా? రెండు వేల ఐదు నుంచి చూడండి, రెండు వేల ఐదులో మనం రెగ్యులర్ అయ్యామా? రెగ్యులర్ పోస్టులు కాదుగా, కాంట్రాక్ట్లో. ఎవరప్పుడు అధికారంలో ఉన్నది? రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి. ఏ పార్టీ అది? కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది? మళ్ళా కాంగ్రెస్, కిరణ్ కుమార్ రెడ్డి. అయ్యామా? అవ్వలేదు. తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చింది? టీడీపీ. రెగ్యులర్ చేయడం కానీ రెగ్యులర్ ఉద్యోగితో సమానంగా జీతం ఇవ్వడం కానీ చేశాడా? చేయలేదు. తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చింది? వైసీపీ. అప్పుడైనా చేశారా? లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తోందా? లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, విధానాలు మాత్రం మారటం లేదు. ఈ విధానాలకు వ్యతిరేకంగా మూడు లక్షల మంది రోడ్ల మీదకి రాకుండా మన సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మాట్లాడమంటే ఒక్కొక్కళ్ళు ఒక అరగంట సేపు మాట్లాడతారు సమస్యల మీద. జీతం సరిపోవట్లేదు, తక్కువ జీతాలు ఇస్తున్నారు, సీనియారిటీలు కన్సిడర్ చేయట్లేదు, ఇంక్రిమెంట్ ఇవ్వట్లేదు, మాకు పర్మనెంట్ పోస్ట్ ఇవ్వట్లేదు, మా అధికారులు వేధిస్తున్నారు, ఇవన్నీ చెప్తారు. మరి వీటన్నింటినీ పరిష్కారం చేసుకోవడానికి ఏం చేద్దాం అంటే మాత్రం నోరు పెగలదు మీకు. రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేద్దామంటే కాలు అడుగు బయటపడదు. మనం ఉన్నది మూడు లక్షల మంది, పోరాటంలోకి వచ్చింది నూటికి ముగ్గురు లేదా నలుగురు, తొంభై ఆరు మంది రారు. మరి తొంభై ఆరు మంది యాక్టివ్గా లేరా? ఉన్నారు. ఎక్కడున్నారు? వాట్సాప్ లో ఉన్నారు. వాట్సాప్ లో కత్తులు చూపిస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు కూడా. బయటకు రోడ్ల మీదకి మాత్రం రారు, రోడ్ల మీదకి మాత్రం రారు. ఎందుకంటే ఖర్చు లేని పని, వాళ్ళు ఖాళీగా కూర్చుని అత్తప్ప వేరే పని లేదు వాళ్ళకి, ఆ మెసేజ్లు పెట్టి వాళ్ళకి, అందుకని చెప్పి ఆ మెసేజ్ మాత్రం పెడుతూ ఉంటారు. దానివల్ల పరిష్కారం రాదు. ఫిజికల్ గా మనం మన కుటుంబాలతో సహా రోడ్ల మీదకి వచ్చిన రోజే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పుడు మనందరం వాట్సాప్ లో తిప్పుకున్నారు, పలానా పంజాబ్ లో వాళ్ళు రెగ్యులర్ అయిపోయారు, లేకుంటే ఒరిస్సాలో లక్షా పదహారు వేల మంది పర్మనెంట్ అయిపోయారు, పలానా ఢిల్లీలో ఎక్కువ జీతాలు ఇస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అక్కడ ఒరిస్సాలో ఎందుకు రెగ్యులర్ అయ్యారు?
కుటుంబాలతో సహా నెలల తరబడి రోడ్ల మీద కూర్చున్నారు. నలభై ఐదు రోజుల పాటు కూర్చున్నారు లక్ష మంది ఉద్యోగులు. మనం ఒక అరగంట మీటింగ్ లో, గంట మీటింగ్ లో కూర్చోవాలంటే మనకు బరువు. భోజనం ఒక అరగంట లేట్ అయితే బరువు. ధర్నాకి వస్తే ఒకటిన్నర తర్వాత గంటలు ఖాళీ అవుతూ ఉంటాయి. అక్కడ అట్లా పోరాటం చేశారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్ అయ్యారు. అటువంటి పోరాటాలు మనం చేయట్లేదు కాబట్టి మనం ఇలా కూర్చున్నాం ఇన్నేళ్ళైనా కానీ. ఇది మారనంతకాలం ప్రభుత్వాలు ఎవరున్నా, ఏ పార్టీలు అధికారంలో ఉన్నా, మన మూడు లక్షల మంది కుటుంబాలతో సహా అవసరమైతే నెలల తరబడి రోడ్డు మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు అలా కూర్చోవడానికి సిద్ధంగా ఉంటే మీతో పాటు మేము.